హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. Friends, నేనైతే ఇప్పుడు కాపీలు ఏరడానికి వచ్చాను. అయితే నాకు అనుకోకుండా కొన్ని ఎదురైందనమాట. ఎదురవ్వడం అంటే ఏంటి, మా కాపీలు కాఫీ చెట్లు కొన్ని చిగుర్లు లేకుండా ఎండిపోతుంది. దానికి కారణం ఏంటో నాకు తెలియట్లేదు. మీకు కానీ ఏమైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. శివార్లు ఎండిపోతుంది అనమాట. ఒకటి కాదు, చాలా చెట్లు అలాగే ఉంది. దీనికి కారణం ఏంటో నాకైతే తెలియట్లేదు. మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే తెలుసుకొని వాటికి పరిష్కార మార్గాలు అనేది మేము తెలుసుకుంటాం కదా. అందుకనే మీకు ఈ వీడియో ఫార్వర్డ్ చేస్తున్నాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి పూర్తిగా ఎండిపోయింది చూడండి చివర్లన్నీ. దీనికి కారణం ఏంటో తెలియట్లేదు. చూడండి, ఇదిగో ఇది ఇది చూడండి, ఇదిగో ఇవి చూడండి, ఇక్కడ కూడాను. ఇది ఇటువైపు అయితే పళ్ళు ఉన్నాయి చూడండి, పళ్ళు ఉన్నాయి, చివరినే ఎండిపోయాయి. ఇలాగ చాలా ఎక్కువ ఉన్నాయి మా తోటలో. దీనికి కారణం ఏంటో తెలియట్లేదు. ప్లీజ్ ఎవరికైనా తెలుసుంటే ఫార్వర్డ్ చేయండి. అంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని కారణాలు ఏంటో తెలుసుకొని దీని పరిష్కార మార్గాలు మాకు కొంచెం తెలియజేస్తారని అనుకుంటున్నాను.